హలో అండి, అందరికీ నమస్కారం. మన పెద్దవారందరూ ఇలాంటి హెల్తీ స్నాక్స్ తినే కదండి చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మనం కూడా ఇలాంటి హెల్తీ స్నాక్స్ని మన పిల్లలకి చేసి పెడతాం, వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా అవుతారు. మేమైతే వీటిని శనక్కాయ అచ్చు అంటాము. కొందరు palli patti అంటారు, కొందరు palli chikki అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవి బేకరీ స్టైల్లో చాలా టేస్టీగా క్రిస్పీగా ఎలా చేయాలో చూపిస్తాను రండి. నేనైతే 2 కప్స్ పల్లీలని లో ఫ్లేమ్లో 15 మినిట్స్ వరకు వేయించుకోవాలండి. అలా వేగితేనే పప్పు లోపలి వరకు ఉడికి క్రిస్పీగా రెడీ అవుతుంది. పల్లీలు ఇలా రెడీ అయిన తర్వాత పొట్టు తీసి చెక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ 2 కప్స్ పల్లీలలోకి నేను 1.5 కప్ తురిమిన బెల్లాన్ని తీసుకుంటున్నాను. తురిమిన బెల్లం అయితే త్వరగా కరిగిపోతుందండి. బెల్లం మొత్తం ఇలా లిక్విడ్గా అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల ఇవి చాలా షైనీగా కనిపిస్తాయి అండ్ చాలా టేస్టీగా కూడా తయారవుతాయి. ఈ నెయ్యి మొత్తం బాగా మిక్స్ అవ్వాలి. ఇలా అయిన తర్వాత దీని కన్సిస్టెన్సీని వాటర్లో వేసి టెస్ట్ చేద్దాం. ఈ బెల్లం వాటర్లో వేసి ఒక 4 సెకండ్స్ తర్వాత వాటిని ఇలా తుంపితే తునగాలండి, బ్రేక్ అవ్వాలి. అప్పుడు బెల్లం పాకం కరెక్ట్గా రెడీ అయిందని అర్థం. ఇలా రెడీ అయిన బెల్లం పాకంలోకి ఒక అర స్పూన్ వంట సోడా వేసుకొని కలుపుకుంటున్నాను. దీనివల్ల మనం చేసుకునే palli patti గట్టిగా రాకుండా చాలా క్రిస్పీగా తినడానికి వీలుగా ఉంటుందండి. అలాగే 3 మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. వంట సోడా మొత్తం ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత పల్లీలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన palli patti మొత్తాన్ని నెయ్యి రాసిన ప్లేట్లోకి ఇలా వేసుకొని ప్లేట్ మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇది వేడి చల్లారక ముందే ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా స్క్వేర్ షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను.
ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 3 అవర్స్ పక్కన అలా వదిలేయాలి. ఆల్రెడీ ప్లేట్కి నెయ్యి రాసాం కాబట్టి palli chikki ఎంత ఈజీగా సపరేట్ అవుతుందో చూడండి. అంతేనండి, మనం చేసుకున్న ఈ palli chikki బేకరీ స్టైల్లో చాలా టేస్టీగా సింపుల్గా అయిపోయింది కదండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.